Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తని అందించింది. ఏపీ inputsubsidy పంట నష్టపరిహార డబ్బులని ఎట్టకేలకు నేడు విడుదల చేయనున్నారు. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులకి ఎంతెంత చొప్పున ఎన్ని కోట్ల రూపాయలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నేడు విడుదల చేయనుందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీతో సార్వత్రిక ఎన్నికలు పూర్తి కావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్కు సంబంధించి కరువు సాయం కింద మరియు మిచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులకి ఏపీ inputsubsidy పథకం ద్వారా నేటి నుంచి రైతుల ఖాతాలోకి పంట నష్టపరిహార డబ్బులు అందనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు పాయింట్ ఐదు ఏడు లక్షల మంది రైతులకి పన్నెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల పంట నష్టపరిహారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. వీటిలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఖరీఫ్ సీజన్లో కరువులు మరియు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోయిన రైతులకి ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, అలాగే డిసెంబర్ నెలలో సంభవించిన మిచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులకి నాలుగు వందల నలభై రెండు కోట్ల సాయం అందించనుంది. మొత్తం పన్నెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు నేరుగా రైతుల యొక్క బ్యాంకుల ఖాతాలోకి అందనున్నాయి. అలాగే మిగిలిన పథకాలకు సంబంధించి YSR ఆసరా, డ్వాక్రా రుణమాఫీ, విద్యా దీవెన డబ్బులు ఇప్పటికే విడుదల కాగా YSR చేయూత, ఈబీసీ నేస్తం, షాదీ తోఫా వంటి పథకాలకు సంబంధించిన డబ్బులు మరో రెండు రోజుల్లో అర్హుల యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ కానున్నాయి. రైతులందరికీ ముఖ్య గమనిక, ఎవరైతే రైతులకి వారి యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకప్ అయి ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క పంట నష్టపరిహార డబ్బులు అనేవి జమ కావటం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకప్ కాకపోతే మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్న బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఆధార్ నెంబర్ లింక్ అయిందో లింక్ కాలేదో చెక్ చేసుకోగలరు.